Welcome to T J nine News.
Kakinada నగరంలోని ఏటుమొగ, దుమ్ములపేట, కొండేలుపేట, శంతనపురి కాలనీ మున్నగు ఈ ప్రాంతాల్లో యథేచ్ఛగా సారా అమ్మకాలు విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓప్ ఐలాండు, అదేవిధంగా గాడిమొగ, ఉప్పలంక, నేమాం ప్రాంతాల నుంచి అద్భుతంగా సరఫరా కాకినాడ నగరానికి జరుగుతూ ఉంది. రొయ్యి పిల్లలు పట్టుకొచ్చేటువంటి షీడు కవర్లు ఏవైతే ఉంటాయో ఆ సైజులో ఈ సారాని వెయ్యి పదిహేను వందల రూపాయలకి తీసుకొస్తున్నారు. దాన్ని పదివేల రూపాయలకి అమ్మకం చేస్తూ ఉన్నారు. తెచ్చిన దాంట్లో గంజాయి, వైటనరు, అట్లాగే మత్తు కలిగేటువంటి పదార్థాలని కైని ఇవన్నీ కూడా అందులో కలిపి వడకట్టి తిరిగి వాటర్ ప్యాకెట్లా తయారు చేసి వీళ్ళకి పది రూపాయల నుంచి ఇరవై రూపాయల్లో లభించేటువంటి దీన్ని వంద రూపాయలకు అమ్మకం చేస్తున్నారు. దీంట్లో ఎనభై రూపాయల ఆదాయం కలుగుతూ ఉంది. దీంట్లో నలభై రూపాయలు అవసరమైతే ఎక్కడైనా సరే కూడా ముడుపులు ఇచ్చేటువంటి వాతావరణంలో యథేచ్ఛగా జరుగుతూ ఉంది. ఎక్సైజ్ శాఖ కేసులు పెట్టడమే తప్ప సారా సరఫరాను కానీ, సారా అమ్మకాలను కానీ, సారా నిల్వలు కానీ నియంత్రించడం, ధ్వంసం చేయడం అనేటువంటి కార్యక్రమాలు చేయడం లేదు. కేసులు ఎవరైతే పెట్టారో వాళ్ళే మళ్ళీ తిరిగి అమ్మకాలు యథేచ్ఛగా చేస్తున్న పరిస్థితుల్లో కాకినాడ నగరంలో గతంలో ఎప్పుడూ లేనటువంటి మాఫియా తయారవుతుంది.